Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఉదయకాలపు వందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చుచున్న వాగ్దానం, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ప్రియమైన వారులారా, మన జీవితంలో కష్టాలు, దుఃఖాలు, అపజయాలు వచ్చినప్పుడు మనసు దిగులుగా ఉంటుంది. కానీ దేవుడు మన స్థితిని చూసి నిర్లక్ష్యము చేయడు. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనములో సెలవిస్తున్న రీతిగా దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. మనలను లేవనెత్తి నిలబెట్టు దేవుడు మనకున్నాడు. మనకు సహాయం చేసేవారు ఎవరు లేకున్నా దేవుడు మన బాధను గమనించి సమయములో మనలను లేవనెత్తుతాడు. దావీదు కీర్తనాకారుడు కూడా ఈ విధముగా సెలవిస్తున్నాడు. కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన రెండవ వచనం, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును అని. కాబట్టి నువ్వు దుఃఖములో ఉన్నావా, నిరాశలో ఉన్నావా? దేవుడు నీకోసం ఆగి ఉన్నాడు. నీ కన్నీళ్ళు వృధా కావు. ఆయన నిన్ను క్షేమస్థితిలో నిలబెడతాడు. ఈరోజు నీ నమ్మకాన్ని కోల్పోకు. నీకు న్యాయస్థానం ఇచ్చే దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాడు. ఆయన చేతిలో ఉన్నప్పుడు దుఃఖము సంతోషముగా మారుతుంది. ప్రార్థన. ప్రభువా, దుఃఖములో ఉన్నవారిని లేవనెత్తుము, వారిని ఉన్నత స్థితిలో నిలుపుము. నీ కృపతో వారిని క్షేమమునకు చేర్చుము. యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.